మీ పిల్లలతో సరదాగా గడిపేందుకు హైదరాబాదులో అనేక ప్రాంతాలు ఉన్నాయి. అయితే వినోదంతో పాటు విజ్ఞానాన్ని పంచేవి మాత్రం కొన్నే ఉన్నాయి. అలాంటిదే ఈ మినీ డిస్నీల్యాండ్. ఇది ఎక్కడుందో మనం తెలుసుకుందాము. డిస్నీల్యాండ్ అమెరికాలోని కాలిఫోర్నియాలో వాల్ట్ డిస్నీ సృష్టించిన కొత్త ప్రపంచం. ఈ థీమ్ పార్కును ఒక్కసారైనా చూడాలని పిల్లలు కోరుకుంటారు. కానీ అందరికీ ఇది సాధ్యం కాదు. అయితే ఈ డిస్నీల్యాండ్ను ఆదర్శంగా తీసుకొని మన దేశంలోనూ అనేక థీమ్ పార్కులను ఏర్పాటయ్యాయి. అక్కడ కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి అద్భుతమైన పార్కులు మన తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. తెలంగాణ రాజధాని హైదరాబాదులో అనేక థీమ్ పార్కులు ఉన్నాయి. వీటిలో మినీ డిస్నీల్యాండ్గా గుర్తింపు పొందింది Daisy Dale Farm Park and Resort. ఇది హైదరాబాదీలను ఎంతోగానో ఆకట్టుకుంటుంది. దీంతో వీకెండ్తో తమ పిల్లల్ని తీసుకొని ఈ మినీ డిస్నీల్యాండ్కు పయనమవుతున్నారు పేరెంట్స్. మరి దీని విశేషాలు ఏమిటి? హైదరాబాద్ శివార్లోని ప్రకృతి అందాల మధ్య వెలిసింది ఈ Daisy Dale Farm Park and Resort. ప్రశాంత వాతావరణంలో పిల్లలతో సరదాగా గడపాలనుకునే పేరెంట్స్కు ఇది పర్ఫెక్ట్ స్పాట్. నగరానికి చాలా దగ్గరగా పూర్తిగా పల్లెటూరి వాతావరణంలో ఉంటుంది ఈ పార్క్ అండ్ రిసార్ట్. ఇక్కడ పిల్లల కోసం గేమ్స్ మాత్రమే కాదు, విజ్ఞానాన్ని అందించే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ వివిధ రకాల పెంపుడు జంతువులు, ఆవులు, మేకలు, పందులు, కుందేలు, అందమైన పక్షులు, మాట్లాడే రంగురంగుల చిలుకలు కూడా చూడవచ్చు. అంతేకాదు, అడవి జంతువుల రూపాలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా ఈ థీమ్ పార్కుకు వెళ్తే మీ పిల్లలు బాగా ఎంజాయ్ చేయడమే, మీరు కూడా పల్లెటూరు వాతావరణాన్ని ఫీల్ అవుతారు. కుటుంబం మొత్తం రోజంతా హాయిగా గడిపేలా Daisy Dale Farm Park and Resort ఏర్పాట్లు ఉన్నాయి. పిల్లలకు థ్రిల్లింగ్ గేమ్స్తో పాటు జంతువులు, పక్షులతో సరదాగా గడిపే అవకాశం ఉంటుంది. పిల్లలకు గుర్రపు స్వారీ అనుభూతిని కూడా పొందవచ్చు. ఇక్కడ మీ పిల్లలకు ఫోటోలు, వీడియోలు తీసుకునేందుకు కూడా బ్యూటిఫుల్ స్పాట్స్ ఉన్నాయి. ముఖ్యంగా డిస్నీల్యాండ్ను పోలిన నిర్మాణం తప్పకుండా ఆకట్టుకుంటుంది. ఇక ఇక్కడ లభించే రుచికరమైన ఫుడ్ను పచ్చని ప్రకృతి అందాల మధ్య ఆస్వాదించవచ్చు. ఒక్కసారి ఇక్కడికి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలే అని అంతలా ఆకట్టుకుంటుంది. ఇంతకు మరి ఇది ఎక్కడుంది? హైదరాబాద్ శివార్లోని శంకర్పల్లి పరిధిలోని మోకిల్లాలో Daisy Dale Farm and Resort ఉంది. ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్కు సమీపంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి దాదాపు గంట గంటన్నర జర్నీ. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు తెరిచి ఉంటుంది. మంగళవారం ఒక్కరోజు మాత్రం పూర్తిగా మూసి ఉంటుంది. ఎంట్రీ ఫీజు పిల్లలకు ఐదు వందల యాభై, పెద్దవాళ్లకు ఆరు వందల రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.